శిరిడీలో ఇంత దారుణమా? అసలు వీళ్ళందరూ కావాలని మా మీద గొడవ పెట్టుకున్నారండి. రాక రాక ఆరు నెలల తర్వాత షిరిడి అయితే వచ్చామండి. వచ్చి రాగానే ఇలా జరుగుతుందని అయితే అస్సలు అనుకోలేదు. అసలు విషయం ఏంటంటే, మన విజయవాడలో ముందు రోజు మధ్యాహ్నం రెండు గంటలకి నర్సాపూర్ నాగర్సోల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో షిరిడి అయితే బయలుదేరాం. బండి ఎక్కంగానే ఎప్పట్లాగానే నా ఆకలి అయితే మొదలైపోయింది. మా పావని అయితే అట్టుబండి ఇచ్చిందండి. అది తినేసి తొక్కపడేసేలోగా సమోసా వచ్చింది, అది కూడా తినేసా. సమోసా తినేలోపు తంపడకాయలు అమ్ముతూ మామ వచ్చిందండి. పది రూపాయలు తంపడకాయలు కొనుక్కొని తినేలోపు బాదంటి వస్తే దాని కాంబినేషన్ లో తంపడకాయలు తింటూ ఎంజాయ్ చేశానండి. ఇంతలోనే వరంగల్ వచ్చింది. వరంగల్లో నేను జొమాటోలో అయితే ఆర్డర్ పెట్టాను, అవి కూడా వచ్చేసినాయి. ఒకటేమో పన్నీర్ మెజెస్టిక్, ఇంకోటేమో వెజ్ బిర్యానీ. బాగుంటది అనుకున్నాను, దెబ్బేసాడండి. ఇక రాత్రికి మా ఇంట్లోంచి తెచ్చిన చపాతీ తినేసి పడుకున్నా. ఇక పొద్దున్నే చల్లో లేసి బ్రష్ చేసుకుని వేడి వేడిగా టీ తాగానండి. టైం ఐదైంది. ఔరంగాబాద్ వచ్చింది. ఏడున్నర కల్లా సరిగ్గా నాగర్సోల్ అయితే వచ్చేసిందండి ట్రైన్. అసలు ఇక్కడ మొదలైందండి గొడవంతా. ఇక్కడ జరిగిన గొడవకి నాకైతే నిజంగా తలనొప్పి వచ్చేసిందండి. ఆ గొడవంతా ఏంటో తెలియాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఒక లుక్ వేసేయండి. ఎలాగోలాగా మొత్తానికి గొడవ అయితే క్లియర్ అయింది. ఓమిని కిడ్నాప్ వ్యాన్ ఎక్కి షిరిడిలో మేము తీసుకున్న రూమ్ లో ఫ్రెష్ అప్ అయిపోయి ఫ్రీ బస్ ఎక్కి సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా రెండు వందల రూపాయల దర్శనం అయితే చేసుకున్నామండి. ఫుల్ వీడియో అస్సలు మిస్ అవ్వకండి, మామూలుగా ఉండదు.